శ్రీ లక్ష్మీనరసింహస్వామి మహాబ్రహ్మణే నమః. పరమాత్మ దేవతా దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం కరిష్యామి.
సర్వే కలశాం సమాశ్రితా
గాయత్రి సావిత్రి శాంతపుష్టికరి
తదా పూజార్థం సూత్రవత్యా సమేతం ముగ్ధసూత్రవతీనాథం చతుర్బాహువినాథం పరిత్రాతాగ్రాణికం దేవమావాహయామ్యహం. సూత్రవతి సమేతం శ్రీ విశ్వక్సేనం కూర్చోపది ఆవాహయామి. ఓం భూః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం శుద్ధోదకేన స్థాపయామి. మహాగణపతి సమేత విశ్వక్సేనాయ నమః. దధ్ని ఆశ్రపే
సవర్ణమండపాయ నమః. తన్मध्ये సహస్రదళపద్మాయ నమః. తన్मध्ये కల్పవృక్ష
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మహాపరబ్రహ్మణే నమః.
శాంతి శాంతి. ఓం శంకాం మిత్రశం వరుణః ఇంద్రః
స్వధికరణేశో
అధిలోకమధిజ్యోతిషమధివిద్యమధిప్రజమధ్యాత్మా
సంహితా ఇత్యాచక్షతే. దేవాయజ్ఞమతన్వతా
అస్యాసీదాజ్యం
గ్రీష్మయుగ్మశరద్రవిः సప్తసమిదకృతా లక్ష్మీం జాతవేదో మమావహ.
పద్మాసనస్థా
శుభ్రవస్త్రోత్తరీయా.
ఆత్మసుధా దేవి వాసవి
పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః.
దేవి హిరణ్యగర్భిణీ దేవి
స్వర్గే స్వర్గే యజ్ఞే యజ్ఞే విభీషిణీ.
ఇంద్రపత్నీ వ్యాపినాం దేవీ విష్ణుపత్నీ మధుర్యా.
ప్రతీచే మేనాం హవిషా యజామహ.
మేధా విష్ణుర్వధాయ.
వేదసేవిత వేదవందిత వేదవర్ణిత పాహి మాం.
విశ్వభూషక విశ్వప్రాణక పన్నగాసన శ్రీ నృసింహ వివిధ పాహి మాం. యోగ నిద్రిత యోగి సేవిత.
లక్ష్మీనరసింహస్వామి మహాపరబ్రహ్మణే నమః. చంద్రహారతిం సందర్శయామి.
ఏతం పంచహోతకం సంతో పంచహోతేత్యాచక్షరే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః.
లక్ష్మీనరసింహస్వామి మహాపరబ్రహ్మణే నమః. పంచహారతిం సందర్శయామి. సర్పాసోహమాత్మవిష్టాः ఏ రోచనే సూర్యస్యాపి సర్పాः ते దేవేన సంచరంతి తేషామాశ్లేషా అనుయంతి కామో తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి మహాపరబ్రహ్మణే నమః. దర్శయామి. నాగహారతి గోవింద.
అగ్నిర్నో దేవస్సు వివేదధాతో ప్రియే సర్వమేతదో అముంచ లోకమిదమోచ సర్వం తన్నో నక్షత్రమభిజి.
యస్మిన్ బ్రహ్మ లక్ష్మీనరసింహస్వామి మహాపరబ్రహ్మణే నమః. నక్షత్రహారతిం సందర్శయామి. నక్షత్రహారతి గోవింద.
వసంతః ఉత్తమే నాక ఇహ మాదయంతః.
లక్ష్మీ నృసింహ మహాపరబ్రహ్మ.
వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
దైత్యరాజనాశకాయ భక్త ప్రహ్లాద వరద భవ్య మంగళం జయ శ్రీ నృసింహదేవ దేవ శ్రీ మనోహర ప్రమేయ.
పవనాశనపీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీ నృసింహాయ తే నమః. పరమ పవిత్రమైనటువంటి దక్షిణ కాశీగా వెలుగొందుతున్నటువంటి ధర్మపురి పుణ్యతీర్థక్షేత్రాన స్వయంభువుగా సాలగ్రామ విగ్రహంగా వెలిసినటువంటి నరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరము కూడా వైశాఖ మాసంలో, అంటే వైశాఖ శుద్ధ షష్ఠి మొదలుకొని వైశాఖ శుద్ధ చతుర్దశి వరకు, నృసింహ జయంతి వరకు అద్భుతంగా నరసింహ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. దీనిలో అంతర్గతంగా ఈరోజు 7వ రోజు స్వామివారికి సాయంకాలం వేళ విశేషంగా పల్లవోత్సవము, అదేవిధంగా వసంతోత్సవము, అదేవిధంగా నానావిధ ఫల రసోత్సవంతో స్వామివారికి విశేషంగా అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా ఒక 10-15 రకాల పండ్ల రసాలతోని, అదేవిధంగా వసంతంతోని, అదేవిధంగా పల్లవాలు అంటే 5 రకాల వృక్షాల తోటి స్వామివారికి ఒక మంటపాన్ని దివ్యంగా భవ్యంగా ఏర్పాటు చేసి మామిడి, మేడి, రావి, జువ్వి, మర్రి, అదేవిధంగా కానుగు మొదలైనటువంటి ఇత్యాది వృక్షాల కొమ్మలతో స్వామివారికి అద్భుతంగా మంటపాన్ని ఏర్పాటు చేసి దాంట్లో స్వామివారిని వేంచేపు చేసి శ్రీదేవి భూదేవి సమేత అంటే ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత లక్ష్మీనరసింహస్వామి వారిని మధ్యలో సింహాసనం పైన కూర్చుండబెట్టి స్వామివారికి విధి విధానంగా నవరాత్రోత్సవ పూజ నిర్వహించి పురుష సూక్త, శ్రీ సూక్త, కల్పోక్త న్యాసపూర్వకంగా స్వామివారికి విధి విధానంగా పూజంతా నిర్వహించి మహా అభిషేకం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. 10-15 రకాల పండ్లతో స్వామివారికి విశేషంగా అభిషేకము, అదేవిధంగా గంధోదకంతో, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలతోని స్వామివారికి ధర్మపురి స్థానిక వేద పండితులందరూ కూడా విచ్చేసి 3 రకాల ఉపనిషత్తులతో స్వామివారికి దివ్యంగా భవ్యంగా అభిషేకం చేస్తూ ఉంటారు. దీని అంతరార్థం ఏమిటి అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ గ్రామంలో దుర్భిక్ష నివారణకై వృక్షాలు అధికంగా పెరగడానికి, తద్వారా వర్షాలు సకాలంలో కురవడానికి, అదేవిధంగా పాడి పంట సస్యశ్యామలంగా ఉండడానికి ఈ రకరకాల ఈ ఋతువులో సంబంధించినటువంటి ఫలాల రసాలతోని స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దీని అంతరార్థం ఏమిటి అంటే దేశంలో దుర్భిక్ష నివారణ జరిగి సుభిక్షంగా ఉండి ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి స్వామివారికి ప్రతి సంవత్సరము కూడా ఈ విధంగా ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ ఉత్సవాన్ని తిలకించడం జరగదు. కాబట్టి జరిగేటటువంటి కార్యక్రమాన్ని వీక్షించి ప్రజలందరూ కూడా తరించాలి అని చెప్పేసి కోరుతూ లోకా సమస్త సుఖినో భవంతు.